నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వ.
గోమాత విశ్వమందరికీ తల్లి లాంటిదని, గోమాతను సంరక్షించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందన్నారు నమో మిషన్ వందే గోమాతరం వ్యవస్థాపక అధ్యక్షులు వీర మద్విరాట్ ఆచార్య. గో పర్యటనలో భాగంగా తెలంగాణలోని పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని శ్రీ ధర్మశాస్త్ర గోశాలను సందర్శించి కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించి గోశాలలో నిర్వహిస్తున్నటువంటి లక్కీ డ్రా సిస్టమ్ను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, తల్లికి బిడ్డకి ఎలాగైతే సంబంధం ఉంటుందో గోమాతకు భూదేవికి కూడా అలాగే ఉంటుందన్న ఉద్దేశంతో రైతులకు గోమాతలను ఉచితంగా అందజేసి వాటిని సంరక్షించే బాధ్యతను అప్పజెప్పడం జరుగుతుందని, శ్రీ ధర్మశాస్త్ర గోశాలలో గోవులను ఉచితంగా పంపిణీ చేయడం జరిగిందని, వీటన్నిటినీ ఉన్నతాధికారుల పర్యవేక్షణలో నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు సామాజిక కార్యకర్తలు, గోపాల మిత్రులు, రైతులు తదితరులు ఉన్నారు.
జై గోమాత. గావో విశ్వస్య మాతర. గోమాత విశ్వమంతరికి తల్లి లాంటిది. నా పేరు వీర మద్విరాజ్ ఆచారి. I'm the founder of Namo Mission Vande Gomataram. ఈరోజు మేము గో పర్యటనలో భాగంగా ఈరోజు సూర్య గారి గోశాలకు వచ్చాము. వీరు ధర్మశాస్త్ర ఫౌండేషన్ రన్ చేస్తున్నారు. దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి వారు ఇక్కడ గోమాత గోశాలను రన్ చేస్తున్నారు. అన్ఫార్చునేట్లీ స్లాటరింగ్కి వెళ్తున్నటువంటి గోమాతల్ని వీరు తన ప్రాణాలకు తెగించి మరి వాటిని కాపాడి దగ్గరలోని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రేస్ చేసి ఒక పద్ధతి ప్రకారంగా లీగల్గా వాటిని తీసుకొచ్చి ఈ గో గోశాలలో వాటి సంరక్షణ చూసుకోవడం జరుగుతుంది. అండ్ ఎప్పుడైతే ఇలా ప్రతిసారి you know తను తీసుకొచ్చినటువంటి గో గోమాతలు ఏవైతే ఉన్నాయో, ఆవులు, దో ఎద్దులు, వీటన్నిటిని మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, తల్లికి బిడ్డకు ఎంత అనుబంధం ఉంటుందో అంతే అనుబంధం గోమాతకు మరియు భూదేవికి ఉంటుంది. ఏదైతే తల్లిని బిడ్డను కలపాలన్న ఉద్దేశం ఉందో, అదేవిధంగా గోమాతను భూమిని కలపాలన్న ఉద్దేశంతో రైతులకు మేము ఈ గో గోమాతల్ని వారికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మేము ఎవరికైతే ఈ గోమాతల్ని రైతులకు పంచుతున్నామో, ముందుగా మేము కలెక్టర్ గారికి వెళ్ళి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కన్సర్న్డ్ వెటర్నరీ డైరెక్టర్ గారికి రికమెండ్ చేయడం జరిగింది. వారి సంరక్షణలోనే ఈ రోజు ఇక్కడ సుల్తానాబాద్లోని ధర్మశాస్త్ర గోశాలలో సూర్య గారి ఆధ్వర్యంలో అందరి రైతులందరికీ గోమాతలను, ఎద్దులను రైతులకు ఇవ్వడం జరిగింది. ఇచ్చేటప్పుడు కూడా ఇదంతా ఒక ప్రాసెస్ ప్రకారంగానే, లీగల్గా లక్కీ డ్రా సిస్టమ్ పద్ధతి ప్రకారంగానే, మరియు ఏదైతే రైతులకు ఇస్తున్నామో వారి చేత మేము ఒక ఎంఓయు చేసుకొని పక్కా డాక్యుమెంట్తోని అగ్రిమెంట్ చేసుకొని మేము ప్రతి ఒక్క రైతుకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇచ్చిన తర్వాత కూడా వారు ఏ విధంగా వాటిని పోషిస్తున్నారు, ఎలా చూసుకుంటున్నారు ఏంటన్నది కూడా మేము మా యొక్క టీం వెళ్ళి ఎప్పటికప్పుడు వాటిని వా మేము చూసుకుంటాము. ఓకే, ఇలాంటి కార్యక్రమం ప్రతి నెలకొకసారి మన సూర్య గారు చేస్తున్నారు ఇక్కడ. దీనికి చాలా సంతోషం. గో సంరక్షణ.